Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు మహేంద్రనాథ్ గుప్తాతో చెప్తున్నారు, ఇక మీదట విచారణ చేయకు, దాని వలన చివరికి హాని వాటిల్లుతుంది. అంటే ఇదే మాట మాతో చాలాసార్లు చెప్పారు రామకృష్ణుల వారు, మరలా చెప్తున్నారు మాట. ఇంకా రామకృష్ణుల వారు అంటున్నారు, భగవంతుణ్ణి ప్రార్థించేటప్పుడు సఖీ, దాస్య, సంతాన భావం లేదంటే వీరభావం, ఏదో ఒక భావం ఆరోపించుకోవాలి. నాది సంతాన భావం. ఈ భావాన్ని చూసి మాయాదేవి లజ్జ చేత దారి వదులుతుంది. అంటే మాయ మాయ అంటాం కదా, ఈ మాయ అన్నది దూరమైనప్పుడే మనం ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి చెందే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి సంతాన భావాన్ని చూసి మాయాదేవి లజ్జ చేత దారి వదులుతుందంట. ఇంకేమని చెప్తున్నారు, వీరభావం ఎంతో కష్టం. శాక్తేయులు వైష్ణవులు దీన్ని అనుసరిస్తారు. ఈ భావంలో సరిగ్గా నెలకొని ఉండటం ఎంతో కష్టం. శాంత, దాస్య, సఖ్య, వాత్సల్య, మధుర ఇంకా మొదలైన భావాలు ఉన్నాయి. మధుర భావనలో అన్ని భావాలు కూడా ఇమిడి ఉన్నవి. ఇంకా మాతో ప్రశ్నిస్తున్నారు, నీకు ఏది నచ్చుతుంది? అప్పుడు మా అంటారు, అన్నీ నచ్చుతాయండి. రామకృష్ణుల వారు సిద్ధుడయ్యాక ఆ స్థితిలో అన్ని భావాలు నచ్చుతాయి. ఆ స్థితిలో కామం జాడ మాత్రంగా కూడా ఉండదు. వైష్ణవ శాస్త్రాలలో చండీదాస్ రజక స్త్రీ కథ ఉంది. వారి ప్రేమ అణుమాత్రం కూడా కామం లేనిది. ఆ స్థితిలో ప్రకృతి భావం వస్తుంది. తానొక పురుషుడను అనే ఎరుక ఏమాత్రం కూడా ఉండదు. మీరాబాయి ఒక స్త్రీ అనే కారణంగా ఆమెను చూడడానికి రూప గోస్వామి నిరాకరించాడు. అందుకు మీరాబాయి, బృందావనంలో శ్రీకృష్ణుడు ఒక్కడే పురుషుడు, మిగిలిన వారందరూ ఆ పురుషుడికి దాసీలే. రూప గోస్వామి తనను పురుషునిగా భావించుకోవడం సబబా అని చెప్పి పంపింది.
ఇంకా ఒక సందర్భంలో రామకృష్ణుల వారు అంటున్నారు, ఋషులు నెలకొల్పిన సనాతన ధర్మం స్థిరంగా నిలిచి ఉంటుంది. అయితే మిగిలిన కొన్ని సాంప్రదాయాలు కూడా కాస్తో కూస్తో నిలిచి ఉంటాయి. అంతా కూడా భగవంతుని యొక్క ఇచ్చ మేరకు జరుగుతుంది. మరొక రోజు రామకృష్ణుల వారు మాతో చెప్తున్నారు, నువ్వు ధ్యానం ఎలా చేస్తున్నావు? బిల్వ వృక్షం క్రింద నేను స్పష్టంగా నానా రూపాలను దర్శించేవాడిని. ఒకరోజు నా ఎదుట ధనం, శాలువ, మిఠాయి, ఇద్దరు స్త్రీలను చూశాను. వెంటనే నేను మనస్సును, మనసా, నీకు వీటిలో ఏదన్నా కావాలా అని అడిగాను. అంతే, ఆ మిఠాయి తినకూడని పదార్థంగా కనిపించింది. స్త్రీలలో ఒక ఆమె పెద్ద ముక్కు నత్తు ధరించి ఉంది. వారి లోపల బయట అంతా కూడా కనిపించింది. ప్రేగులు, మలమూత్రాలు, ఎముకలు, మాంసం, రక్తం. నా మనస్సు వాటిలో దేన్ని కోరలేదు. భగవంతుని పాదపద్మాలలోనే అది స్థిరంగా ఉండిపోయింది. అంటే వివిధ దర్శనాల గురించి చెప్తున్నారు రామకృష్ణుల వారు. ఇంకా చెప్తున్నారు, త్రాసులో పైన క్రింద రెండు ముళ్ళు ఉంటాయి. మనస్సు క్రింది ముళ్ళు, భగవంతుడు పై ముళ్ళు. ఈ పై ముళ్ళు అయిన భగవంతుడి నుండి మనస్సు వైదొలగకూడదు అని భయపడుతూ ఉంటాను. చేత శూలంతో ఒక వ్యక్తి సదా నా ప్రక్కన కూర్చుని ఉండడము చూస్తూ ఉంటాను. క్రింది ముళ్ళు పై ముళ్ళు నుంచి వైదొలిగితే శూలంతో పొడిచి వేస్తానని ఆ వ్యక్తి బెదిరిస్తాడు. కానీ కామినీ కాంచనాలను త్యజించకుండా సాధ్యపడదు. నేను మూడింటిని త్యజించాను: భూమిని, స్త్రీని, ధనాన్ని. మా కులదైవం అయిన రఘువీరుని పేరిట ఉన్న భూమిని గ్రామంలో రిజిస్టర్ చేయడానికి వెళ్ళాను. నన్ను సంతకం చేయమన్నారు. నేను చేయలేదు. నా భూమి అన్న ఎరుకే నాలో లేదు. కేశవ్ గురువని నా పట్ల వారు ఎంతో గౌరవం చూపించారు. మామిడి పళ్ళు తెప్పించి ఇచ్చారు. కానీ వాటిని తీసుకొని వెళ్ళలేకపోయాను. సన్యాసి సంచయం చేయకూడదు. త్యాగం లేకుండా భగవంతుణ్ణి ఎలా పొందగలం? ఒక వస్తువుపై మరో వస్తువు ఉన్నప్పుడు పై వస్తువును తీయకుండా క్రింద ఉన్న వస్తువును ఎలా తీయడం?
అంటే ఇక్కడ త్యాగం గురించి రామకృష్ణుల వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. మనం ఒకవైపు సాధనలు చేస్తున్నప్పటికీ కూడా మన జీవితంలో ఈ త్యాగం అన్నది చాలా ప్రధానం. ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి చెందాలంటే త్యాగం అనివార్యం. ఇంకా చెప్తున్నారు, నిష్కామ చిత్తంతో భగవంతుణ్ణి ప్రార్థించాలి. కానీ సకామ ప్రార్థన చేయగా చేయగా క్రమేణా అది నిష్కామంగా మారిపోతుంది. ధ్రువుడు రాజ్యం పొందడానికి తపస్సు చేశాడు. కానీ దాని కారణంగా భగవంతుణ్ణే పొందగలిగాడు. అప్పుడు ఆ ధ్రువుడు గాజు పూసలను వెతుకుతూ ఉంటే బంగారం దొరికితే దాన్ని ఎందుకు వదిలిపెట్టాలి అన్నాడు. సత్వగుణం కలిగినప్పుడే భగవంతుణ్ణి పొందవచ్చు. గృహస్థులు చేసే దాన ధర్మాలన్నీ సాధారణంగా సకామమై ఉంటాయి. కానీ అది మంచిది కాదు. నిష్కామంగా చేస్తే అది మంచిది. కానీ నిష్కామ కర్మ చేయడం ఎంతో కష్టం. సకామ కర్మ, నిష్కామ కర్మ ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నారు. మనం ఏమైనా దాన ధర్మాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మనం ఎటువంటి ఫలితాన్ని కూడా ఆశించకుండా, పేరు ప్రఖ్యాతుల వంటివి ఏవి కూడా ఆశించకుండా చేస్తే అది ఎంతో మంచిది. అంటే ఆధ్యాత్మిక జీవితంలో ఆ విధంగా నిష్కామ కర్మ చేయడం అన్నది చాలా మంచిది. ఆధ్యాత్మిక జీవిత పురోగతికి ఉపయోగపడతాయి అటువంటి కర్మలు. ఆ విధంగా కాకుండా మనం ఏదైనా ఫలితాన్ని ఆశించి చేసినట్లయితే, సకామ కర్మలు చేసినట్లయితే అది మంచిది కాదు. చాలా స్పష్టంగా చెప్తున్నారు రామకృష్ణుల వారు. ఇంకా చెప్తున్నారు, నీకు భగవద్ దర్శనం కలిగినప్పుడు భగవంతునితో నేను ఇన్ని చెరువులు, స్నానఘట్టాలు, బాటలు, డిస్పెన్సరీలు, ఆసుపత్రులు నెలకొల్పాలి, ఓ ప్రభు, అందు నిమిత్తంగా వరం అనుగ్రహించు అనా ప్రార్థిస్తావు. భగవంతుని దర్శనం కలిగితే అటువంటి వాసనలన్నీ కూడా ఒక మూలకు పోతాయి. కాబట్టి ఇటువంటి విషయాలు మనం ఎప్పుడూ ప్రార్థించం కదా. అయితే ఇక్కడే మరొక విషయం కూడా స్పష్టంగా చెప్తున్నారన్నమాట. అలా అయితే దయాదాక్షిణ్యాలు చూపరాదని, దాన ధర్మాలు ఏవి చేయకూడదని అర్థమా? అలా కాదు. నీ కంటి ముందు ఎవరైనా కష్టపడడం చూసినప్పుడు నీ వద్ద ధనం ఉండే పక్షంలో అతడికి సహాయం చేయడం మంచిది.
ఇవ్వు ఇవ్వు, వీరికి ఏదైనా ఇవ్వు అని అంటాడు జ్ఞాని. అయితే అంతరంగాన నేను ఏం చేయగలను, భగవంతుడే కర్త, మిగిలిన వారందరూ అకర్తలే అనే బోధ ఉంటుంది ఆ జ్ఞానికి. ఇక్కడ ఈ దాన ధర్మాలు, సేవా కార్యక్రమాలు మనం నిర్వహించేటప్పుడు కూడా ఏ విధంగా ఆ భావం ఉండాలో చెప్తున్నారు రామకృష్ణుల వారు. మన కంటి ముందు ఎవరైనా కష్టపడడం చూసినప్పుడు మన వద్ద ధనం ఉండే పక్షంలో వారికి సహాయపడడం మంచిది. ఇది మాట మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. కాబట్టి Ramakrishna mission సంస్థలో కూడా సేవా కార్యక్రమాలు మనం చూసినట్లయితే ఈ పాయింట్ చాలా చక్కగా ఆచరించడం అన్నది మనకు కనిపిస్తుంది. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, మహాత్ములు జీవుల దుఃఖాలతో చలించిపోయి భగవన్ మార్గం చూపుతారు. శంకరాచార్యులు జీవులకు ఉపదేశార్థం విద్యా నేను, ఈ విద్యా నేనును ఉంచుకున్నారు. అన్నదానం కంటే జ్ఞానదానం మంచిది, భక్తిదానం ఇంకా శ్రేష్టమైనది. అందుకే చైతన్యుడు చండాలురకు సైతం భక్తిని పంచిపెట్టారు. దేహం ఉంటే సుఖ దుఃఖాలు అనివార్యం. మామిడి పండు తినడానికి వచ్చావు, మామిడి పండును తిని వెళ్ళిపో. కావలసినవి భక్తి జ్ఞానాలు మాత్రమే. భగవంతుడు ఒక్కడే సత్యం, మిగిలినదంతా మిథ్య. ఇక్కడ వివిధ రకాలైన దానాల గురించి కూడా చెప్తున్నారు. అన్నదానం కంటే జ్ఞానదానం మంచిది, భక్తిదానం ఇంకా శ్రేష్టమైనది. అంటే ఆధ్యాత్మిక దానం మాట. ఆధ్యాత్మిక సంపదను ఇతరులకు అందించడం అన్నది, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇతరులకు అందించడం అన్నది అన్నిటికంటే శ్రేష్టమైనది మాట. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, సర్వం భగవంతుడే చేస్తున్నాడు అన్నట్లయితే మానవులు నిరభ్యంతరంగా పాపాలు చేయవచ్చు కదా అని నువ్వు అనవచ్చు. అయితే అది సరికాదు. భగవంతుడే కర్త, నేను అకర్తను అని స్పష్టంగా ఎరిగిన వ్యక్తి ఎన్నటికీ కూడా తప్పటడుగు వేయడు. ఇంగ్లీష్ మ్యాన్లు స్వతంత్రేచ్ఛ అని దేనినైతే అంటున్నారో ఆ స్వతంత్రేచ్ఛ అనే బోధను భగవంతుడే ప్రసాదిస్తాడు. భగవద్ దర్శనం కాని వారికి ఈ స్వతంత్రేచ్ఛ భావం భగవంతుడు ప్రసాదించుకుంటే పాపకార్యాలు అధికరిస్తాయి. స్వయంకృతాపరాధాలు అన్న భావనను భగవంతుడు కలిగించుకుంటే పాపకార్యాలు మితిమీరిపోతాయి.
కానీ భగవంతుణ్ణి ప్రాప్తించుకున్న వారికి ఈ స్వతంత్రేచ్ఛ అనేది కేవలం చూపు మేరకే. నిజానికి భగవంతుడే యంత్రాన్ని నడిపేవాడు, నేను యంత్రాన్ని. భగవంతుడే చోదకుడు, నేను వాహనం అన్న విషయం వారికి తెలుస్తుంది. ఇక్కడ రామకృష్ణుల వారు ఇంగ్లీష్ మ్యాన్లు అని వాడారు. ఎవరిని ఈ విధంగా అనేవారు అంటే భారతదేశంలోనే వసిస్తూ పాశ్చాత్యులను, పాశ్చాత్య ధోరణులను అనుసరించే వ్యక్తుల్ని రామకృష్ణుల వారు ఈ విధంగా సంబోధిస్తూ ఉండేవారు అన్నమాట. అందరికీ నమస్కారం.